రేషన్ బియ్యం పంపిణీకి ప్రభుత్వం సంచులు సరఫరా చేస్తుందని మనం గతంలో వార్త చెప్పినాం. దాన్ని 1 లక్ష 2 లక్షల మంది చూసారు. వెయిటింగ్ యాక్చువల్లీ రాష్ట్రం అంతా ఎదురు చూస్తారు. ఆ సంచులు చూడడానికి ఏమో బాగా కనబడుతున్నాయి, 6-6 కిలోల బ్యాగులో ఏమో ఇస్తున్నట్టు. ఎందుకంటే ఈచ్ పర్సన్ 6 kgs కదా బియ్యం ఇచ్చేది. సో అవి పట్టే విధంగా బ్యాగులు ఇస్తే ఆ బ్యాగ్లో బియ్యం కొంటపోతారు. ఒకటి మల్టీపర్పస్ వాడుకోవడానికి అవకాశం ఉండాలని చెప్పేసి ఈ రకమైన సంచులను తయారు చేసిరు. అండ్ పర్యావరణ రహిత అంటే పొల్యూషన్ కాదు, దానివల్ల మా సంచులు అది దాన్ని ఏమంటారు బట్ట సంచులు సమ్ ఏదో ఆ సంచులు చేతి సంచులు అయితే తయారు చేసి ఇస్తారు. కూరగాయలు వాడుకోవచ్చు, పాల ప్యాకెట్లు తేవచ్చు, కిరాణా సామాన్ తెచ్చుకోవచ్చు, ఇక తిక్కడు అయితే మందు బాటిల్ కూడా తెచ్చుకుంటారు ఇక యూత్ పోరగాళ్ళు అయితే. ఏదేమైనా అందరికీ సన్న బియ్యం ప్రజాప్రభుత్వంతోనే సాధ్యం. తెలంగాణ పౌర సరఫరాల శాఖ ఈ విషయంలో సన్న బియ్యం విషయంలో ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. సన్న బియ్యం దిగ్విజయంగా పంపిణీ కొనసాగిస్తున్నారు. రేషన్ కార్డుల విషయంలో కూడా వీళ్ళకి మార్కులు వేయాల్సిందే. అద్భుతంగా రేషన్ కార్డు కూడా ఇస్తున్నారు. దీంట్లో మనం ఎలాంటి శశభిషలు లేవు. ఈ ముచ్చట చెప్పడంలో ఖచ్చితంగా ఇస్తున్నారు, దీంట్లో డౌటే లేదు. మిగతా విషయాల్లో ఏమైనా డిఫరెన్సెస్ ఉండొచ్చు, ప్రభుత్వం ఒక విషయంలో ముందుండొచ్చు, ఒక విషయంలో వెనక ఉండొచ్చు. కానీ ఈ సన్న బియ్యం రేషన్ కార్డుల విషయంలో మాత్రం ఖచ్చితంగా 100కి 100 మార్కులు వేయచ్చు. బీజేపీలా బీఆర్ఎస్ తిరిగేటోళ్ళకు కూడా రేషన్ కార్డులు వచ్చినాయి చాలామందికి. తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత కొత్త రేషన్ కార్డులు వచ్చాయి. కొత్త కుటుంబాలకు కార్డులు, పేర్ల చేర్పులు, మార్పులు కూడా దశాబ్దం తర్వాత అయ్యాయి. ఇక పాత రేషన్ కార్డుదారులతో పాటు కొత్త కార్డుల లబ్ధిదారుల సైతం సన్న బియ్యం తీసుకుంటున్నారు. అయితే వీరికి ఇకపై సంచులలో బియ్యం అందించేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 6 కిలోల బియ్యం పట్టే విధానంగా రూపొందించిన ఆ సంచులు అసలు మీకు పాయింట్కి వచ్చేస్తాయి, ఇదంతా దుకాణం వద్దు. ఈ సంచులు ఇప్పుడు పంపిణీ అవుతలేవు ఈ నెల, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ పడ్డది కదా స్థానిక సంస్థలది. ఎలక్షన్ కోడ్ పడితే గిట్లా సింబళ్ళు, ఫోటోలు ఇవన్నీ ఉండద్దు అన్నట్టు. కాంగ్రెస్ పార్టీ సింబల్ కానీ ఇట్లా నాయకుల ఫోటోలు కానీ వేసి ఏది పంపిణీ చేయొద్దు ప్రభుత్వం. రేషన్ బియ్యం పంపిణీ చేయొచ్చు, నో ఇష్యూస్, ఎందుకంటే అది పేద ప్రజలకు కడుపు నింపేది కాబట్టి అది ఇవ్వచ్చు. ఈ సంచులు ఇవ్వడానికి లేదు, ఇక ఆపేసింది. ఇప్పటి నుంచి ఇద్దాం అనుకున్నారు కానీ ఆగిపోయినాయి. ఈ సంచులు ఇప్పుడు వత్తలేవు. రేవంత్ సర్కార్ ఈ సంచులను మల్టీపర్పస్గా వినియోగించుకోలేలా రూపొందించింది. ప్లాస్టిక్ వినియోగం తగ్గించేలా, పర్యావరణ హితంగా ఎక్కువ రోజులు ఉపయోగించుకునేలా మన్నికతో తయారు చేశారు. వీటి ద్వారా కేవలం రేషన్ బియ్యమే కాకుండా కూరగాయలు, సరుకులు, ఇతర వస్తువుల రవాణా కూడా ఉపయోగపడేలా ప్రభుత్వం ఈ సంచులను రెడీ చేసింది. వీటిని ఇప్పటికే అన్ని జిల్లా కేంద్రాలు కూడా తరలించారు. సివిల్ సప్లైస్ శాఖ అధికారులు ఆయా మండలాల స్టాక్స్ పాయింట్లకు కూడా సరఫరా చేసేసారు. స్టాక్ పాయింట్ ఉంటాయి కదా, అక్కడికి కూడా వెళ్ళిపోయినాయి. రెడీ టు డిస్ట్రిబ్యూట్ అన్నట్టు, బట్ ఎలక్షన్ కోడ్ ఉందని ఆపుతారు. ఈ నెల 1 నుంచి బియ్యం పంపిణీ సంచుల ద్వారానే చేయాల్సి ఉండగా ఎన్నికల కోడ్ రావడంతో ఈ కార్యక్రమం వాయిదా పడింది. సంచులపై 3 రంగులు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో ముద్రించారు. అలాగే